హలో ఇండియా, ఒక్కసారి ఏపీ వైపు చూడండి అంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకలా హలో ఇండియా ఒక్కసారి ఏపీ వైపు చూడండి అంటున్నారు? ఆ ట్వీట్లో ఆయన ఏం చెప్పారు, ఏం చూపించబోతున్నారు? ఒక్కసారి ఆయన పెట్టిన ట్వీట్ చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్ ఇది. Hello India, look towards Andhra Pradesh. One kilogram of bananas is being sold for just fifty paise. ఒక కిలో అరటి పండ్లు యాభై పైసలకే రైతు అమ్ముకునే దుస్థితికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఒక్కసారి మా రైతన్న గోడు చూడండి అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు. ట్వీట్ చేస్తూ రైతన్నల బాధను ఆయన ట్వీట్ చేస్తూ, రైతన్న నిన్న అనంతపూర్లో ధర్నా చేసిన వీడియోలు కూడా ఆయన అటాచ్ చేయటం జరిగింది. చూశారు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్లో అరటి రైతులు వాళ్ళు కిలోకి యాభై పైసలు మాత్రమే ధర పలుకుతూ ఉంది. కిలో అరటి పండ్లు యాభై పైసలు మాత్రమే వాళ్ళు అమ్ముకునే స్థితికి ఈరోజు ఏపీ పరిస్థితి తయారయ్యింది. రైతన్న దాదాపు ఎకరాకి లక్ష యాభై వేల రూపాయలు ఎకరాకు ఖర్చు పెట్టి ఈరోజు రైతన్న కిలో అరటి పండ్లు యాభై పైసలకు మాత్రమే అమ్ముకునే దుస్థితికి వచ్చిందంటే రైతన్న గోడు ఒక్కసారి చూడండి, ఆంధ్ర వైపు చూడండి అంటూ జగన్మోహన్ రెడ్డి హలో ఇండియా ఒక్కసారి ఏపీ వైపు చూడండి అంటూ ఆయన ట్వీట్ చేయటం జరిగింది. అదే కథనం ఈరోజు సాక్షిలో కూడా రావటం జరిగింది. హలో ఇండియా ఓసారి ఏపీ వైపు చూడండి, కిలో అరటి పండ్లు కేవలం యాభై పైసలు. అవును, మీరు విన్నది నిజమే, కిలో అరటి పండ్లు కేవలం యాభై పైసలే. ఇది ఏపీలో రైతుల దుస్థితి. అగ్గిపెట్టి కంటే కూడా చౌక, ఒక బిస్కెట్ కంటే కూడా చౌక. లక్ష రూపాయలు పెట్టుబడితో నెలల పాటు కష్టపడిన రైతులకు దక్కిన ప్రతిఫలం ఇదే. అరటే కాదు, ఉల్లి నుండి టమాటా వరకు ఏ పంటకు గిట్టుబాటు ధర ఏపీలో లేదు.
విపత్తుల సమయంలో ఉచిత పంటల బీమా, ఇన్పుట్ సబ్సిడీ హామీని తుంగలోకి దొక్కారు. మా ప్రభుత్వ హయాంలో అరటి పంట టన్ను ఇరవై ఐదు వేల ధర పలికింది. రైతులు నష్టపోకుండా ఉండేందుకు రాష్ట్రం నుండి ఢిల్లీకి ప్రత్యేక రైలు కూడా మేము అప్పట్లో ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా కోల్డ్ స్టోరేజీలను అందుబాటులోకి తెచ్చాం. మా నిబద్ధత వేలాది రైతు కుటుంబాలను కాపాడింది. కానీ సీఎం చంద్రబాబు నేడు రైతులను వారి కర్మకు వాళ్ళని వదిలేశాడు. వ్యవసాయం సంక్షోభంలోకి కూరుకుపోతుంటే ఆయన మౌనం వహిస్తున్నాడు. ఆహారం యాభై పైసలైతే దాన్ని ఉత్పత్తి చేసే రైతు శ్రమ విలువ ఎంత ఉండాలి? రాష్ట్ర రైతుల దుస్థితిని ప్రస్తావిస్తూ చంద్రబాబు నిర్వాహాన్ని ఎండగడుతూ YSRCP అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ ట్వీట్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశమంతటా కూడా సంచలనంగా మారింది. కిలో అరటి పండ్లు కేవలం యాభై పైసల, లక్ష యాభై వేల రూపాయలు ఎకరాకు ఖర్చు పెట్టి పంట సాగు చేస్తే ఆ సాగు చేసిన పంట కిలో యాభై పైసలు పెట్టి అతని దగ్గర కొంటున్నారు అంటే, గిట్టుబాటు ధర యాభై పైసలు అతని కిలో అరటి పండ్లకు వస్తుందంటే అతను ఎందుకు వ్యవసాయం చేయాలి? ఈ రాష్ట్రంలో రైతుల దుస్థితి ఎలా ఉంది? ఒక్కసారి మీరే ఆలోచించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్కు సంఘీభావాన్ని తెలియజేస్తారా? మీ కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి అని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.